నా పేరు విజయ్ కుమార్. నేను పాలమూరు యూనివర్సిటీ ఎంకామ్ డిపార్ట్మెంట్ రెండో సంవత్సరం చదువుతున్న విద్యార్థిని. అయితే ప్రభుత్వం ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానన్న ఏదైతే వాగ్దానం ఉందో దాన్ని ఖచ్చితంగా నిలబెట్టుకోవాలి. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో సగం పైన జనాభా బీసీలదే. కాబట్టి వారికి న్యాయమైన వాటా, గాలిలో న్యాయమైన వాటా, నీటిలో, ఉద్యోగాల్లో, నియామకాల్లో వారికి అందే ప్రతిఫలాల్లో సగం వారికే కావాలి. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వం ఖచ్చితంగా దీని కేంద్రం మెడలు వంచైనా సరే, లేకపోతే ఏ విధంగానైనా సరే బీసీలకు న్యాయం జరగా జరిగేటట్టు చూడాలి. ఆ ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. ఎందుకంటే ఈరోజు అత్యధికంగా తెలంగాణ నష్టపోతుంది ఎవరైనా ఉందంటే అది బీసీలు మాత్రమే. ఎందుకంటే బీసీలకు వారికి సరిపడా తిండి లేదు. వారి పొట్టనేమో ఇంత పెద్దగా ఉంది, కానీ వారికి లభిస్తున్నది ఒక వంతు మాత్రమే, మూడు వంతులు ఒక వంతే, కానీ వారి జనాభా రెండు వంతులు ఉంది. వారికి సరైన న్యాయం చేయాలి ఈ ప్రభుత్వం. ఉద్యమాల పురిటిగడ్డ ఈ తెలంగాణ. మరి ఆ ఉద్యమాల పురిటిగడ్డ తెలంగాణలో క్రియాశీలక పాత్ర పోషించింది బీసీలే. ఆ బీసీలను గుర్తించి ప్రభుత్వం ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది ఖచ్చితంగా అమలు చేయాలి. ఈ సందర్భంగా నేను ఒక చిన్న గేయాన్ని ఆలపిస్తున్నాను. కథనాన శత్రువుల కుత్తుకల నవలీల నుత్తరించిన బలోర్మత్తు లేలిన భూమి, వీరులను కానాచీరా నా తెలంగాణ, ధీరులను మొగసాలరా అబలయను దేశమును పరరాజులకు స్త్రీల పటు శౌర్యములు చూపి రాజతంత్రము నడిపేరా నా తెలంగాణ, రాణి రుద్రమదేవిరా. మరి గత చరిత్ర తెలంగాణ వైభవంలో ఈ ఉద్యమాలు, ఈ పోరాటాలు అనేటివి పురిటిగడ్డ మన తెలంగాణ. అటువంటి పురిటిగడ్డలో ముఖ్య పాత్ర బీసీలదే. ఆ పాత్ర పోషించిన బీసీలకు ఈ ప్రభుత్వం న్యాయం చేయాలి ఖచ్చితంగా. ఫార్టీ టూ పర్సెంట్ ఏదైతే రిజర్వేషన్ కల్పిస్తానో అటు అది ఎట్టి పరిస్థితుల్లో కల్పించి తీరాలని నేను ఈ సందర్భంగా పాలమూరు విద్యార్థిగా ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా.
అందరికీ నమస్కారం అన్న. నా పేరు దుర్గేష్, పాలమూరు బీసీ సమాజ్ కన్వీనరు మరియు రజక సంఘం అధ్యక్షులు. ఇక్కడ వచ్చిన చాయ్ పే చర్చ కార్యక్రమానికి వచ్చిన అందరికీ, అన్న సరంగి లక్ష్మీకాంత్ అన్నకు, తాయప్ప గారికి, సౌర సత్యన అందరికీ, శ్రీనివాస్ అన్న గారికి, బాలరాజు అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
బాలరాజన్ బాలరాజన్.
నాకు దీంట్లో కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషం. ఈ రిజర్వేషన్ ఎవరిచ్చే భిక్ష కాదు, ఇది మన హక్కు. ఈ రిజర్వేషన్ పై గతంలో తెలంగాణ ప్రభుత్వం నలభై రెండు శాతం ఇస్తానని చెప్పి గద్దెనెక్కి రాజభోగాలు అనుభవించుకుంటూ ఇప్పుడు జియో నెంబర్ ఫార్టీ సిక్స్ తీసుకొచ్చి ఇరవై మూడు ఉన్న రిజర్వేషన్ని పదిహేడు శాతం తగ్గించి మనకు బీసీలకు మోసం చేయడం జరుగుతుంది. బీసీలు అందరూ చైతన్యం కావాలి. ప్రతి ఒక్కరూ ఈ యొక్క మనకు జరుగుతున్న అన్యాయాన్ని గమనించి ముందుకు వెళ్ళాలని, దీంట్లోనే ఇట్లనే మన తెలియని వాళ్ళకు కూడా తెలియపరచుకుంటూ ఈ రిజర్వేషన్ తో మనకు జరుగుతున్న అన్యాయాలని వార్డు వార్డులో మళ్ళీ గ్రామాల్లో కూడా ఈ చాయ్ పే చర్చ ప్రోగ్రాం జరిపించి ఇలాగనే మన రిజర్వేషన్ మనం సాధించుకున్నంత వరకు మన పోరాటం ఆగకూడదని నా యొక్క మనవి. ఇక ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
నేను జాండ్ర సంఘం ప్రెసిడెంట్ని. ఇక్కడికి వచ్చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఈ రోజు చాయ్ పే చర్చ జరుగుతున్న సందర్భం లోపల ఇది చాయ్ పే చర్చ కాదు, ప్రస్తుతము గ్రామ స్థాయిలో జరుగుతున్న ఎలక్షన్ల గురించి ప్రతి ఒక్కరు బీసీ సంఘాల ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరు అక్కడ నిలబడ్డ వారికి ఓట్లు వేసి అధిక సంఖ్యలో ఓట్లు వేసి గెలిపించగానే అప్పుడు గాన మనకు బీసీ రిజర్వేషన్ శాంక్షన్ అవుతుందంట చెప్పని మనం అనుకుందాము. కాబట్టి అంతవరకు అందరూ మమేకమై బీసీ క్యాండిడేట్ గా ఎవరైతే నిలబడ్డారో ఈ ఓటు హక్కు వాళ్ళకి కల్పించి గెలిపించవాలని కోరుతున్నాను. నమస్కారం.